ఆస్తి తగాదాలతో ప్రాణహాని, తరచూ గండాలు, ప్రాణభయం ఉన్నవారు, విడిపోయే పరిస్థితిలో ఉన్న కుటుంబ సభ్యులు మంగళవారం అమ్మవారి గుడిలో రాహుకాలం అంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు గుడిలో కానీ ప్రాంగణంలో కానీ చిన్న గుమ్మడికాయ కోసి అందులో గుజ్జు గింజలు తీసి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆరు, తొమ్మిది, పన్నెండు వారాలు సమస్య తీవ్రత బట్టి మీరు అనుకోవాలి. అలా చేశాక అక్కడ ఏదైనా తీపి పదార్థాన్ని ఒక ఆకులో కానీ పేపర్ ప్లేట్లో కానీ పెట్టి రావాలి. లేదా కుక్కకి ఏదైనా తీపి పెట్టి వస్తే మంచిది. ఇది గుడిలోనే చేయాలి. మీ కోరిక చెప్పుకొని చేయాలి. అలాగే కొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరపడరు. వారు గురువారం రోజు ఉదయం కొబ్బరికాయ రెండుగా పగలగొట్టి ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, అందులో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా వీరు కూడా తొమ్మిది గురువారాలు చేసి ప్రతి గురువారం రోజు ఆవుకి ఏదైనా తినిపించాలి.